ఏయమ్మా సాంబ్రాణి పొగ బాగా వేయి, మెదడులో ఉన్న తడి కూడా ఆరిపోవాలి.
Happy birthday to you.
అదే నాకు మండుద్ది.
రండి బాబాయ్ గారు, రండి కూర్చోండి.
కాసింత మజ్జిగ తెచ్చి అమ్మా.
అలాగే.
అవునయ్యా, పైన సాంబ్రాణి, కింద స్వీట్స్, పైన హారతి, కింద చిలక. ఎలా మేనేజ్ చేస్తున్నావయ్యా?
అదే నాకు మండుద్ది. ఇద్దరు పిల్లలు కట్టుకున్న తర్వాత ఇలాంటి ట్రిక్కులు తప్పవండి. చెవులు బెడ సౌజన్యంతో ఇది సాధిస్తున్నారు అన్నమాట.
చెవులు మేడ సౌజన్యమా? ఏంటయ్యా అదే?
ఆలు బగల మధ్య ఆంతరంగిక విషయాలు మీలా ఒక్క పెళ్ళ ఉన్న వాళ్ళకి పనికిరావు.
గట్టిగుడివేనాయ్.
ఓ ఓ ఓ డ్ర్ డ్ర్. ఓ ఓ ఓ దా దా దమ్మ దా దా.
పిలుస్తాను.
ఎవరిని, మిమ్మల్ని గేదెలా?
ఏమిటి అన్యాయం? నిద్దట్లో ఎక్కడ కడిగేస్తామని కాళ్ళు పైకి పెట్టి కట్లు కట్టేసుకున్నా వదిలిపెట్టమన్నమాట.
కాళ్ళు కట్టేస్తే ఎన్నిసార్లైనా కడగొచ్చని నేనే ఆ పని చేద్దాం అనుకున్నాను. మీరే కట్టేసుకున్నారుగా.
బుద్ధి తక్కువ ఈ పని చేశాను. ఇది వరకు పాదాలు ఒకటే తడిచేవి, ఇప్పుడు పాటలన్నీ తడుస్తున్నాయి. కడగవే, కడుగు, కడగవే, నీ పిచ్చి తగలరా, కడుగు.
మాధవయ్య గారు, మాధవయ్య గారు,
వస్తున్నానయ్యా.
ఏమిటి మాధవయ్య గారు ఒలింపిక్స్ లో పాల్గొబోతున్నారా?
కాదయ్యా బాబు, మా ఆవిడ పాదపూజ బాధ నుంచి తప్పించుకోవడానికి ఐడియా వేసాను.
ఏమిటి మాధవయ్య గారు రమ్మన్నారంట?
ఏమీ లేదు, కీర్తిశేషులు శ్రీ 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 సుబ్బారాయుడు గారు మన గ్రామాభివృద్ధి కోసం ఎంత కష్టపడ్డారో, ఎలాంటి కృషి చేశారో మీ అందరికీ తెలుసు. ఆయన ఆత్మశాంతి కోసం 5 నిమిషాలు మౌనం పాటిద్దామని. మౌన భంగం జరిగితే ఆయన ఆత్మకు శాంతి ఉండదు సరిగదా, ఆయన అవమానించినట్టు కూడా అవుతుంది. జాగ్రత్త.
అది కాదండి.
ఇక మీరు ఇళ్ళకి బయలుదేరండి.
అమ్మయ్యా, మీరు మౌనం పాటించడం వల్ల ఇవాళ 10 సార్లు కడిగేశాను. ఇలాగే మీరు రోజు మౌనం పాటిస్తే నా వ్రతం త్వరగా పూర్తయిపోతుంది.
అంటే రోజు ఊళ్ళో ఎవడో ఒకరిని చావమనా? ఈ మాట ఊర్లో ఎవరైనా ఆలకించారంటే మన ఇద్దరిని ఊరి నుంచి గంటేస్తారు. కొట్టానంటే మనం కొత్తిమీర చెట్టు అయిపోద్ది. డాక్టర్ గారు, మా ఆనందగాడు మామయ్య పెళ్ళి పెళ్ళి అంటే నీకు ఉద్యోగం దొరకనీరా చూద్దాం అన్నాను. తీరా వాడికి ఉద్యోగం దొరికింది అనుకునేసరికి మూడమాసం వచ్చి పడింది. ఇప్పుడు ఈ మూడం పోతుంది అనుకునేసరికి నాకు ఈ రోగం వచ్చి పడింది. నేను పోయేలోగా పిల్ల పెళ్లి చూడగలనో లేదోనని బెంగగా ఉంది డాక్టర్ గారు.
బాధపడక మా, త్వరగానే తగ్గిపోతుంది.
డాక్టర్ గారు, చచ్చి మీ కడుపును పుడతాను, ఆయన ఎలాగైనా బతికించండి.
ఎంత పతిభక్తి, ఎంత పతిభక్తి.
కాదండి, నా వ్రతం పూర్తి కాకుండానే ఆయన పోతే వచ్చే జన్మలో నాకు మంచి మొగుడు దొరకడని.
నీ అమ్మ కడుపు మాడ, నీకు నీ వ్రతం బాధే కానీ నేను పోతాననే బాధ లేదన్నమాట. డాక్టర్ గారు, నా చెవులు చెల్లులు పొడిచేయండి, లేదా దాని చేతులు తీసేయండి. నా చెవులు చెల్లులు పొడిచేస్తే దాని మాటలు వినే బాధ తప్పుతుంది, దాని చేతులు తీసేస్తే నా కాళ్ళు కడిగించుకునే బాధ తప్పుతుంది. కర్మ కర్మ కర్మ.
కడగడం అంటే జ్ఞాపకం వచ్చిందండి. ఆ చూడమ్మా, జ్వరం దిగే వరకు కాళ్ళు చేతులు తడిగుడ్డతో తడుపుతూ ఉండాలండి.
ఎంత చల్లటి మాట చెప్పారండి.
ఓరి నిన్ను తగలయ్యా, నీకు పట్టా ఇచ్చాడు ఎవరా?
కాళ్ళు పెట్టండి, పెట్టండి.
ఎంతమందిని చంపేశారా? ఎంతమందిని చంపేస్తారా? ఎంతమందిని చంపేస్తారా?
నాన్న, ఎవరొచ్చారో చూడు.
ఏం రోయ్ గాడిదా, నువ్వెప్పుడొచ్చావు?
ఇప్పుడేనండి.
అండి గిండి అంటున్నావు, ఈ మర్యాదలు ఎప్పటి నుంచి నేర్చావు?
ఇదే నాకు మండుది, ఇప్పటి నుంచే.
అవును, నువ్వు పోలీస్ కానిస్టేబుల్ కదా?
అవునండి, స్వతహాగా నేను పోలీస్ కానిస్టేబుల్నే.
మరి రౌడీ గెటప్ ఏంటి?
ఆ మారువేషం.
ఓహో, దొంగలను పట్టుకోవడానికి మారు వేషం వేసావు అన్నమాట.
కరెక్ట్ కరెక్ట్, భలే పట్టేశారు.
<laughs> అమ్మాయి, బావకు మంచి కాఫీ పట్టరా.
అలాగే.
ఏమిటల్లుడు, బాగున్నావా?
బాగోకేగా దొరికిపోయాను.
ఏమిటి దొరికిపోవడం ఏంటి?
అదేలే, వాడికి ఉద్యోగం చేయడం ఇష్టం లేదు కదా, నా పోరు పడలేక ఉద్యోగంలో చేరాడు, అందుకని ఉద్యోగాన్ని దొరికిపోయినట్టుగా ఫీల్ అయిపోతున్నాడు.
ఆహా, అయ్యయ్యో, ఆయింట్మెంట్ రాసుకుంటున్నారేమిటండి?
<laughs>
ఒక్కసారి కడిగితే 2000 పూర్తి అవుతాయి. ఇప్పుడే నీళ్లు తీసుకొస్తాను ఉండండి, చూస్తుండు అల్లుడు.
ఒరేయ్, ఇవి చేతులు కావురా, కాళ్ళు అనుకో. నువ్వు సాయం చేసి పెట్టాలరా అల్లుడు.
ఏమిటది?
మీ అత్తయ్యకి మధ్య చాదస్తం మరీ ఎక్కువైపోయిందిరా. ఆ ముదనష్ట వ్రతం ఒకటి మొదలెట్టిందిగా, నీకు తెలుసుగా. పొరపాటున ఆదమర్చి నిద్రపోతున్నా సరే కాళ్ళు కడిగేస్తుందిరా. దాని పాద పూజ కాదు కానీ నా పాదాలు పాచి పట్టేస్తున్నాయిరా. అసలు ఈ పాద పూజ ఆపితేనే గానీ లలితని పెళ్లి చేసుకుని ఫిట్టింగ్ పెట్టిరా. చచ్చినీ కడుపుకు పుడతాను.
ఆయింట్మెంట్ తుడిచేసుకున్నారా?
అయ్యి బాబు వచ్చేస్తుంది.
అల్లుడు నేనెక్కడా? అక్కడున్నారా?
బాస్, అర్జెంటుగా కిందకెళ్ళి. అదే నాకు మండుద్ది. విషయం చెప్పు. నువ్వు నీ పెద్ద భార్యతో సరసాలు సాగించిన విషయం చిన్న భార్యకి తెలిసిపోయి అయిపోయాను. త్వరగా వెళ్ళకపోతే నేనైపోతాను.
ఏమేయ్, నాకు రెండు కనపడుతున్నాయి, రెండు కనపడుతున్నాయి.
ఓ ఓ ఓ ఏమిటా మాటలు బుద్ధి లేకుండా? డుర్ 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 డుర్.
అమ్మయ్య, ఇప్పుడు అర్జెంటుగా బాస్ ఇక్కడ పంపాలి.
బావగాడా
చేతులు పట్టుకున్నావంటే వదలవు.
చస్తే వదలను, అందుకే వదలను,
చెయ్యొదులు చంపేస్తాను. చెయ్యొదులుతావా లేదా చంపేస్తాను నేను.
చస్తే వదలను,
చెయ్యొదులు చంపేస్తాను.
అందుకే వదలను, వదలను.
చేతులు చంపేస్తాను.
కోడి పెట్టలా గింజుకోకరా బావగాడా.
మర్యాద చేయదులు లేదా చంపేస్తాను. అమ్మో, ఇదేంటి?
ఏంటో మీ తొడ మీద వాత పెడదామని.
వాత వాతెందుకు?
లలిత అనే అమ్మాయి వెనకాల పడుతున్నావుటగా, దాన్ని వదిలేసి నీ ఇద్దరి పెళ్ళాలని సరిగ్గా చూసుకుంటావని.
అలాగా? అయితే నేను అసలు వీళ్ళకి మొగుండి కాదు, వీళ్ళ పెళ్ళాలు కాదు. నన్ను వదలరా. ఇదిగో కాంతం గారు, మీకే చెప్పేది.
ఓ ఓ ఓ ఓ పదాసు గట్టిగా పట్టుకో, మీరు కాళ్ళు పట్టుకోండి.
కాంతం గారు, కాంతం గారు మీకే చెప్పేది. అమ్మో,
డుర్ డుర్.
వదలు, ఇదిగో మర్యాద వదలు.
వాతెడితే నేనే నీ మొగుడిని అంటాడు, ఆ లలితను మర్చిపోతాడు. చెప్పండి. చెప్పు, నువ్వు వాళ్ళ మొగుడువేనని చెప్పు, ఆ లలితను మర్చిపోతానని చెప్పు, లేకపోతే ఆ రెండో తోడు మీద కూడా వాతెడతాను.
అమ్మో అమ్మో అమ్మో, నేను వీళ్ళ మొగుణ్ణే. లలిత ఎవరో నాకు తెలియదు. జీవితంలో లలిత పేరు ఎప్పుడు నేను వినలేదు.
అట్టారా దారికి
వచ్చా.
చలాయ్, నేను వెళ్ళి 2 ప్యాకెట్లు సారా వేసుకొస్తాను. ఈ లోపల బావగాడు పారిపోగలడు, జాగ్రత్తగా చూస్తుండు.
అమ్మా అమ్మో,
ఏమండి, మీరు మరోలా అనుకోకండి. నీ మీద ప్రేమతోనే ఇలా చేశాను కిట్టు.
ప్రేమ ప్రేమ.